హరిస్త్వామారాధ్య ప్రణతజనసౌభాగ్యజననీం పురా నారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోऽపి త్వాన్నత్వా రతినయనలేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం.
ఈ శ్లోక పారాయణ వల్ల జనాకర్షణ, అదేవిధంగా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వీరందరి మధ్య అన్యోన్యత కూడా ఏర్పడుతుంది. అయితే మనము ఎక్కడికి వెళ్ళినా కూడా గౌరవ మర్యాదలు అనేవి కలుగుతాయి. ఈ శ్లోకాన్ని మనము 2000 సార్లు పారాయణ చేసి ఈ విధంగా మనం 8 రోజులు చేయాలి. ప్రతిరోజు కూడా అమ్మవారికి పెసరపప్పుతో చేసినటువంటి నైవేద్యాన్ని సమర్పించాలి. ఆఖరి రోజున యథాశక్తిగా ఒకరికి భోజనాన్ని సమర్పించాలి. అయితే ఇలా రోజు 2000 సార్లు చదవడం కష్టంగా ఉన్నప్పుడు ప్రతిరోజు కూడా 108 సార్లు అపారమైనటువంటి నమ్మకంతో కానీ భక్తితో కానీ మనం సంకల్పించుకున్నటువంటి సంకల్పం నెరవేరేంత వరకు రోజు చదువుతూ ఉండడం వల్ల మన యొక్క కోరిక నెరవేరుతుంది. ఇలాంటి మరెన్నో విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.